MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. పేదల సంక్షేమమే జగనన్న లక్ష్యం. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బుట్టా రేణుక జనసంద్రం మధ్య రోడ్ షో. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నందవరం మండల పరిధిలోని నాగలదిన్నె, గురజాల, రాయచోటి గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక రోడ్ షో కార్యక్రమం చేయడం జరిగింది. ఆమె వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి పథకాల గురించి, అలాగే అభివృద్ధి గురించి ప్రజలకు తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ నేను ఒక మహిళ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మిగనూరులో నిలబడడం చరిత్రలో మొదటిసారి అని ఆమె తెలియజేశారు. కాబట్టి ప్రతి కార్యకర్త నాకు అండగా ఉంటారని ఆమె కోరారు. అలాగే మన జగనన్న ప్రభుత్వంలో మంచి జరిగి ఉంటేనే ఓటేయండి అని అడిగే వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అనుకుని ఆడారు. ఎప్పటికీ మీ వెంటే ఉంటూ మీ సమస్యలను తీర్చుకుంటూ అభివృద్ధి కొరకు పాటుపడతానని ఆమె కొనియాడారు. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వెన్నుకోట చెన్నకేశవరెడ్డి తనయుడు సీనియర్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, బసిరెడ్డి బుట్ట, నీలకంఠ లక్ష్మీకాంత్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు విరూపాక్షిరెడ్డి, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. MG9 news town reporter V Narasimha Achari.
వేదిక పైన ఉన్న పెద్దలకు, నాగలదిన్నె గ్రామస్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎలక్షన్ సందర్భంగా ఇంకా ఒక 16 రోజుల్లో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. మే 13వ తారీఖున మనకు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ లో మీరందరూ కూడా మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని జగనన్న చెప్పిన మాటను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క గడపకు ఏదో ఒక విధంగా మంచి జరిగింది అని జగనన్న చాలా ధైర్యంగా, కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. అది నిజమే కదమ్మా? మీ అందరికీ మంచి అయింది కదా? అమ్మఒడి వచ్చిందా? పెన్షన్ వచ్చిందా అవ్వతాతకి? మీకు ఆ చేయూత, ఆసరా వచ్చాయా? ఇవన్నీ కూడా
వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు మన అన్న ఆశీస్సులతో ఇక్కడ మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఒక మహిళా అభ్యర్థినైన నన్ను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించారు. ఇంతవరకు ఎమ్మిగనూరు చరిత్రలో మహిళా ఎమ్మెల్యే ఎవరూ లేరు. ఈ రోజు ఒక వ్యక్తి, ఒక మహిళకు నాకు ఆ అవకాశం ఇచ్చారు. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ రోజు మీరందరూ కూడా గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మరి నేను కూడా అభివృద్ధికి ఎప్పుడు కూడా అభివృద్ధి అనే దాంట్లోనే ముందుకు వెళ్తాను. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఎంపీగా 7 నియోజకవర్గాలలో కూడా అన్ని సమస్యలకు, నీటి సమస్యకు, వాటన్నిటికీ కూడా ఎప్పుడూ అభివృద్ధి కోసమే నేను పనిచేశాను. ఇప్పుడు కేవలం మనకు ఎమ్మిగనూరు ఒకే ఒక నియోజకవర్గం కాబట్టి ఇంకా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి మనం ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని మీ అందరికీ తెలియచేసుకుంటూ, మరి రానున్న ఎలక్షన్లో మే 13వ తేదీన మీరందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి జగనన్నను నన్ను ఆశీర్వదిస్తారని, మీ అందరి ఆశీర్వాదం ఫ్యాను గుర్తుకే ఉంటుంది. మరి మన అందరం కూడా ఎంపీ ఎమ్మెల్యే 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి వేసి మన అభివృద్ధి పదంలో ముందుకు పోదాం. మనమందరం కూడా జగనన్నకు అండగా ఉందామని ప్రతి ఒక్కరికి కూడా, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ మీరందరి ఆశీర్వాదం కావాలని వాళ్ళ కోరుకుంటూ మీ ముందుకు వచ్చాను. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.